వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సంస్థ తరఫున లక్ష నోట్బుక్స్ పంపిణీ చేసిన సిద్ధ సూర్యప్రకాశ్ రావు ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు పంపిణీ చేసే నిమిత్తం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సంస్థ పదిహేను లక్షల రూపాయల ఖర్చుతో లక్ష నోట్బుక్స్ కొని సంస్థకు అందచేశారు వీటిని అవసరం ఉన్న చోట విద్యార్థులకు పంపిణీ చేస్తారు ఇది పేద విద్యార్థులకు ఎంతో ఉపయోగపడుతుందని వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సంస్థ ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ సిద్ధార్థ్ సూర్యప్రకాశ్ రావు గారు చెప్పడం జరిగింది ప్రకాశం జిల్లాకు చెందిన సిద్ధార్థ్ సూర్యప్రకాశ్ రావు చొరవతో ఇటువంటి కార్యక్రమాలు జరగడం ఎంతో సంతోషంగా ఉందని కార్యక్రమానికి వచ్చిన పెద్దలు పేర్కొన్నారు ఈరోజు సికింద్రాబాద్లోని ఖర్జానాలో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ సంస్థ కార్యాలయంలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే దాన్పాల్ సత్యనారాయణ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ ఇరుకుల రామకృష్ణ ఇతర ప్రముఖులు హాజరయ్యారు కేసీ డబ్బు డొనేషన్ ఇస్తున్న వ్యక్తి మన ఎమ్మెల్యే బీజేపీ ఎమ్మెల్యే ఆయన మన గెస్ట్ గా బుక్ బుక్స్ కార్యక్రమంలో ఆయన పాల్చుకోవాలి చేసినందుకు మన రామకృష్ణ గారికి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన ముఖ్య అతిథి గారు వారికి కూడా ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తున్నాను ముఖ్యంగా ఈ సంవత్సరం ఎప్పుడు లేని విధంగా మమ్మల్ని పరుగోపెట్టిస్తా ఉన్నాడు బుల్లెట్ ట్రైన్ లాగా పెట్టిస్తున్నాడు మన పిరక రామకృష్ణ గారికి ఎప్పుడు లేదు పోయినసారి రవిచంద్ర గారు బాగా పోపిస్తున్నారు దానికి డబుల్ గా తీసుకెళ్తున్నారు ఎవరిని ఖాళీ పోల్చట్లేదు ఎక్కడ ఎవరున్నారు ఏం చేస్తున్నారు ప్రతి ఒక్కరిని ఫాలో చేస్తున్నారు ఒక పాస్ట్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ కాదు డిస్ట్రిక్ట్ ఆఫీసర్ కూడా ఎవ్వరిని వదిలి పెట్టట్లేదు ప్రతి ఒక్కరికి చైర్మన్ పదవులు ఇస్తున్నారు ప్రతి ఒక్కరి చేత పనులు చేపిస్తున్నారు ఇన్ని కార్యక్రమాలు ఇన్ని పథకాలు ఇంతవరకు ఎప్పుడు చేయని విధంగా తీసుకెళ్తున్నారు చాలా సంతోషం అదే నెక్స్ట్ రాబోయే రోజుల్లో నేను ఎట్లా పోతానో ఏది నాకు అర్థం కావట్లేదు అంత ఫాస్ట్ గా పోతున్నాడు అందువల్ల పిడిపోతున్నాగా అని అప్పుడు పెట్టుకొని నేను మళ్ళీ బాగా పోతానని నేను అనుకుంటున్నాను ఎంత సహాయ సహకారాలు అంటే తప్పకుండా నేను కూడా నెక్స్ట్ మీరు బాగా ఇంటికి తీసుకెళ్తాను కానీ చాలా సంతోషం ఈ రోజు లక్ష బుక్స్ మనం ఒక వేదిక మీద ఇంత పెద్ద కార్యక్రమాలు ఏర్పాటు చేసినందుకు ఈ వచ్చిన ప్రతి ఒక్కరికి కొత్త అదే విధంగా మన వైఎస్ఆర్సి ఎక్కడ ఉన్నా కూడా మనం కనుక్కొని పోవాలి చక్కగా మనం నిన్నగాక మన రోజున ఇంటర్నేషనల్ లో మన యూఎస్ఏలో కూడా ఎలుక ఏర్పాటు చేయడం జరిగింది వాదర్ గారు జరిగింది ఆ రోజు వచ్చారు బోస్టన్ లో మన ప్రమాణ స్వీకారం జరిగింది ఆ రోజు మన ప్రజలలో సుజాత ద్వారా వాళ్ళకి ఇక్కడ ఆన్లైన్లో చేయడం జరిగింది అదేవిధంగా గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చాలా చక్కగా ఏర్పాటు చేశారు అదేవిధంగా మన ఇంటర్నేషనల్ ఇరవై నాలుగు జిల్లా ఇరవై నాలుగు రాష్ట్రాల్లో ఇరవై నాలుగు దేశాల్లో మన క్లబ్లు ఉన్నాయి మొత్తం మన క్లబ్లకు సుమారు పదహారు వందల పైన ఉన్నాయి లక్ష మంది సభ్యులతో ఏకైక సంస్థ ఏంటి అంటే మన వాసవి క్లబ్ అని మనందరం గర్వంగా చెప్పుకోవచ్చు ఒకే క్యాస్ట్ మీద ఇంతమంది సభ్యులతో ఏకైక క్లబ్ ఉంది మన వాసవి క్లబ్ చాలా సంతోషం అందులో మనందరం భాగస్వాములుగా ఉన్నాము మనంతరం అందులో ఉన్నందుకు ఆశీస్సులు మనకి ఇప్పుడు ఎల్లవేళగా ఉంటాయని కోరుకుంటాను అదేవిధంగా క్లబ్ క్లబ్లో దాన్ని న్యాయం చేయాలని కోరుకుంటాను